ఇంకొకటన్నా, ఈసారి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి నిరుద్యోగులు మోసపోయినారు అనుకోవచ్చా?
200% నిరుద్యోగులు మోసపోయినామంటున్నారు. ఇప్పుడు ఒకటే చాలా స్పష్టంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మేము అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు వేస్తాడు. ఇప్పటి వరకు 90 రోజులలో ఎన్ని ఉద్యోగాలకు వేసిండు? ఒక్క ఉద్యోగానికైనా నోటిఫికేషన్ వేసిండా? ఏ లేదు. రెండోది, వేసినటువంటి కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కానిస్టేబుల్ ఉద్యోగాలు కేసీఆర్ నింపినాయి, మా నర్సుల ఉద్యోగాలు కేసీఆర్ నింపినాయి, గురుకుల ఉద్యోగాలు కేసీఆర్ నింపినాయి. పరీక్ష కేసీఆరే పెట్టిండు, పోస్టులు వెరిఫికేషన్ చేసింది కేసీఆరే, నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆరే, ఎగ్జామ్ పెట్టింది కేసీఆరే, ఫలితాలు ఇచ్చింది కేసీఆరే. కేవలం ఈయన రేవంత్ రెడ్డి ఏం చేసిండు? వచ్చిండు, ఆ ఎల్బీ స్టేడియం ఒకటి మంచిగా దొరికించుకున్నాడు. ఆ ఎల్బీ స్టేడియంలోకి పోవాలి, మీటింగ్ పెట్టాలి, పుకటిగా ఇట్లా ఆర్డర్లు పట్టుకొని ఫోటోలు దిగాలి, పోజులు ఇవ్వాలి, వెళ్ళిపోవాలి. ఇప్పుడు మేమేమంటా ఉన్నామంటే, నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నువ్వు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారని నిరుద్యోగులను మోసం చేసినావు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఏడేడ ఖాళీగా ఉన్నాయో తీయు. ఇప్పుడు ఒక కమిటీ వేసింది గవర్నమెంట్, ఒక కమిటీ ప్రకారం 2,93,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. ఆ 1,93,000 ఉద్యోగాలకు ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తే అరే రేవంత్ రెడ్డి అంటూ నిజంగానే ఉన్న మాట చెప్పిన మాట మీద నిలబడ్డాడు, వాడు 1,93,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నా అంటారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను కిందికి మీదికి చేసి కేసీఆరే గ్రూప్ 1 ఉద్యోగం నోటిఫికేషన్ ఇచ్చిండు, 503 పోస్టులు నోటిఫై చేసిండు. దాంట్లో ఈయన ఏం చేసిండు, అటు ఇటు పోయి వెతికొచ్చినట్టున్నాడు. ఒక 60 పోస్టులు దొరికినాయి. అవి 60 కలిపి 563 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి నేను నోటిఫికేషన్ ఇచ్చిన అని చెప్పుకుంటుండు. అసలు కేసీఆర్ ఇచ్చిన 503 పోస్టులలో నువ్వు ఇచ్చిన పోస్టులు అన్నీ 60 కదా. నేనేమంటా ఉన్నాను, నువ్వు 2 లక్షల ఉద్యోగాలకు భర్తీ చేస్తాను నువ్వు. మొన్నేమన్నాడు, బహిరంగ సభల ఆదిలాబాద్లో జరిగినటువంటి మన ఇంద్రవెల్లి సభలో, ఆదిలాబాద్లో జరిగిన ఇంద్రవెల్లి సభలో ఏమన్నాడు, ఈడికెళ్ళి పోగానే 15 రోజులల్లా కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నా, 15,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాను. 15 రోజులు బా, నెల రోజులు బా, 2 నెలలు బా, ఇగో 3 నెలలు బా, 90 రోజులలో నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వే నిలబడలేదు. అంటే రేవంత్ రెడ్డి అనేటోడు రోజుకొక మాట మాట్లాడతాడు, ఒక మాట మీద ఉండేటోడు కాడు. స్పష్టమైపోయింది. మహిళల రిజర్వేషన్లు తుంగలు దొక్కుతున్నావు, నిరుద్యోగుల ఉద్యోగాలు తుంగలు దొక్కుతున్నావు, 2 లక్షల ఉద్యోగాల ఊసే లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, ఇది ప్రజాప్రభుత్వ పాలన అని పేరుకే కానీ ప్రజలకు అన్యాయం చేసే పాలన అని స్పష్టమైపోయింది.
సో రేవంత్ రెడ్డి అనటైనా ఒక అబద్ధాల పుట్ట అనుకోవచ్చా?
అబద్ధాల పుట్టగా ఏం కాదు, అన్యాయం చేసేటోడు, అబద్ధాలు చేసేటోడు, అవగాహన లేనోడు, కేవలం తన రెండు రెడ్డి సామాజిక వర్గానికి కొమ్ము కాసేటోడు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇప్పటి వరకు పాపం ఆ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు మా బీసీ బిడ్డలు ఉన్నారు, ఎస్సీ బిడ్డలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా కార్యకర్తలుగా, లీడర్లుగా. ఒక్కరంటే ఒక్కరికి నువ్వు నామినేటెడ్ పోస్టులలో ఒక బీసీ బిడ్డకి ఏమి ఇచ్చినావో చెప్పు. నీ సీఎం చీఫ్ సెక్రటరీగా రెడ్డినే పెట్టుకుంటావు, అడ్వకేట్ జనరల్గా రెడ్డినే పెట్టుకుంటావు, మీడియా చైర్మన్గా రెడ్డినే పెట్టుకుంటావు, నువ్వు ఎమ్మెల్సీలుగా కోదండరామరెడ్డినే ఇస్తావు. నువ్వు ఎప్పటి వరకు భర్తీ చేసినటువంటి చైర్మన్ పోస్టులు కావచ్చు, కార్పొరేషన్ పోస్టులు కావచ్చు, ఎమ్మెల్సీ పోస్టులు కావచ్చు, భర్తీ చేస్తున్న పోస్టులు కావచ్చు, దేంట్లో చూసినా కూడా మొన్నటికి మొన్న ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రెడ్డికే ఇస్తేవి, మళ్ళా తర్వాత ఏది ఇచ్చినావు, ప్లానింగ్ కమిషన్ చైర్మన్ చిన్నారెడ్డికే ఇచ్చినావు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల పార్టీ, బీసీలు మనుషులు గారా? బీసీలు మీకు పార్టీలో పనిచేస్తే వాళ్ళకి పదవులు ఇయ్యవా? సో బీసీలకు అన్యాయం చేస్తావు, ఎస్సీలకు అన్యాయం చేస్తావు, ఎస్టీలకు అన్యాయం చేస్తావు, రెడ్లకు కొమ్ము కాస్తావు. కాబట్టి నిరుద్యోగులకు అన్యాయం చేస్తావు, మహిళలకు అన్యాయం చేస్తావు, ఉద్యోగులకు అన్యాయం చేస్తావు, నీ రెడ్లకు కొమ్ము కాస్తావు. కాబట్టి ఇది రెడ్ల పార్టీ. రేవంత్ రెడ్డి అనేటోడు అందరినీ గంప ఇట్లా ఒక తాడు మీద కట్టేసి మోసం చేసి రెడ్లందరినీ ఒక్కొక్కరిని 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 పైకెక్కిస్తా ఉన్నాడు, పదవులలో కూర్చోబెడతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి, ఆ కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్నటువంటి బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు ఆలోచించాలా? మీరు బాజాప్తా రేవంత్ రెడ్డిని గల్లబట్టి అడగాల, అరే బాయ్ ఇది నీ పార్టీ కాదు, ఇది మా అందరి పార్టీ అనుకొని పనిచేసినాం, మాకెప్పుడు ఇస్తావు మరి కార్పొరేషన్ చైర్మన్లు? నువ్వు ముఖ్యమంత్రి సీట్లు కొట్టేసుకొని వెళ్ళిపోయినావు, ఆ మేనేజ్మెంట్ కోటాలను ఏదో కోటాలను దొంగ కోటాలో వచ్చేసినావు, సోనియమ్మ కాళ్ళు మొక్కినావా, రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కినావా, ఎవరిదో కాళ్ళు మొక్కేసి ముఖ్యమంత్రి సీట్ని తీసుకొని వెళ్ళిపోయినావు. ముఖ్యమంత్రి సీటు నీ దగ్గరనే, ఆరుగురు మంత్రులు రెడ్లే. మరి మా బీసీలు ఎటు పోవాలా, ఎస్సీలు ఎటు పోవాలా, మా మైనారిటీలు ఎటు పోవాలా? అంటే అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణ ప్రజలు కూడా స్లోగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటోడు రెడ్లకు కొమ్ము కాసే నాయకుడు, రెడ్లని చైర్మన్లుగా కూర్చోబెట్టే నాయకుడు, రెడ్లకు పదవులు ఇచ్చే నాయకుడు. ఇది రెడ్ల రాజ్యాన్ని స్థాపించిండు అంతే తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు న్యాయం చేసేటోడు కాడు, వాళ్ళ కష్టాలు తీర్చేటోడు కాడు. ఇగో వాళ్ళందరం మళ్ళా మేమేమనుకున్నాం, రేవంత్ రెడ్డి వస్తే చాలామంది ఏమనుకున్నారు, రేవంత్ రెడ్డి వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు. ఇక ఉద్యోగాలు వచ్చిన నిరుద్యోగులందరూ మళ్ళీ రోడ్డు మీద వచ్చి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి వస్తే మహిళలందరికీ మంచి జరుగుతుంది అనుకున్నారు. కేవలం మహిళలకు బస్ పాసులు ఇచ్చి బజార్ల పునః తిరుగుమని చెప్పేసి, రోడ్ల పునః తిరుగుమని చెప్పేసి, అటు ఇటు తిరుగుమని చెప్పేసి జీవితాలు బాగుపడే ఉద్యోగాల కొడుకు వచ్చేసరికి జీరో, సున్నా చేసేసి జీవో నంబర్ 3 తీసుకొచ్చి అలా నోట్లే మన్ను కొట్టినాం. పండుగ గోల ఇలా
సో ఆనాటి రోజులు మళ్ళీ వచ్చినాయి అనుకోవచ్చు అన్న.
పాత రోజులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటోడు చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తే అట్లా వింటాడు, రేవంత్ రెడ్డి అనేటోడు డీకే శివకుమార్ ఎట్లా చెప్తే అట్లా వింటాడు. రేవంత్ రెడ్డికి సొంత నిర్ణయాలు ఉండవు కేసీఆర్ లాగా. కేసీఆర్ ఎవరైనా చెప్తే వింటాడా? ఆయన ఏం చేయాలనుకుంటాడో గదే చేస్తాడు. కానీ రేవంత్ రెడ్డి అట్లా కాదు. సోనియా గాంధీ చెప్తుంది ఆయనకు, రాహుల్ గాంధీ చెప్తాడు, మల్లికార్జున ఖర్గే చెప్తాడు, డీకే శివకుమార్ చెప్తాడు, ఇక్కడ ఉన్నటువంటి మా లీడర్లు చెప్తారు, అక్కడ ఉన్నటువంటి లీడర్లు చెప్తారు, పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏది చెప్తే గది లాస్ట్కి ఫైనల్ చెప్తాడు. కాబట్టి రేవంత్ రెడ్డి అనేటువంటి వాడు తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రి కాదు. చంద్రబాబు నాయుడు కోసం ముఖ్యమంత్రి అయ్యిండు, రెడ్ల కోసం ముఖ్యమంత్రి అయ్యిండు, సోనియా గాంధీ కోసం అయ్యిండు, రాహుల్ గాంధీ కోసం అయ్యిండు, డీకే శివకుమార్ కోసం అయ్యిండు. కానీ ఈ బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మహిళల కోసం, నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు ఇవ్వదందుకు ముఖ్యమంత్రి అయినాడు కానే కాడు.
ఇంకొకటన్నా, ఈ 90 రోజుల పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
90 రోజుల్లో చాలా
ఈ రోజుకి 90 రోజులు అయింది కదా, ఈ 90 రోజులలో మీరు ఏమేమి అబ్జర్వ్ చేసినారు? ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎట్లుంది, ఏంది అసలు పరిస్థితి?
ఎప్పుడైనా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో కూర్చున్నప్పుడు ఆ పదవి నీకు వన్నె తెస్తుంది.
నువ్వు ఎవరు అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి? నువ్వు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి రోడ్డు మీద తిరిగే రోమియో లాంటి వాడిని అనుకుంటున్నావు. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు ఏం చేయాలి? ఆ ముఖ్యమంత్రి స్థానానికి ఆ సీటుకు గౌరవం ఇస్తూ నీ భాష, నీ పదజాలం 10 మంది వింటారు, సమాజం మొత్తం చూస్తుంది, వాళ్ళందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, రిసీవ్ చేసుకుంటున్నారా లేదా, నన్ను కన్సిడర్ చేస్తున్నారా లేదా చూడాలా. ఎట్లా పడితే అట్లా. మొన్న ఏమంటున్నాడు, నీ ప్రభుత్వాన్ని ఎవరైనా కూలగొడతారు అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు మాట్లాడితే మానవ బాంబులు కావాలా అంటున్నాడు. ఎవరు మానవ బాంబులు కావాలా? ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు నీ పదవిని కాపాడు కోసం మన బాంబులు కావాలా? నువ్వు మాత్రం అదే కుర్చీలా మంచిగా రెండు కుర్చీలకు రెండు కాళ్ళు, రెండు చేతులకు రెండు కాళ్ళు కట్టేసుకుని అట్లనే కూర్చొని ఉంటావు. అంటే నీ పదవిని కాపాడుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు మానవ బాంబులు కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు పోయి ఎవరినైనా పోయి కొట్టి రావాలి. నువ్వు మాత్రం నీ సిటీని కాపాడుకొని మళ్ళీ పదవులు ఇస్తావా అంటే పదవులు ఇవ్వవు. పదవులు ఎవరికి ఇస్తావు? నీకు కంచగాస్టోడు, నీకు పని చేస్తాడు, నీ చెంచాగాడు, నీ గులాంగిరి చేస్తాడు, నువ్వు పదవులు ఇస్తావు. ఇదెక్కడ న్యాయం? నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిజాయితీగా పనిచేసినటువంటి సీనియర్ నాయకులు పాపంగా వి హనుమంతరావు ఏం పాపం చేసిండు? ఎన్నోసార్లు బీసీల హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్షం నాయకుల్లా కొట్లాడిండు, ఆయనను పక్కన పెడితివి. బీసీ నాయకులు చాలామంది ఉన్నారు పాపం, బీసీ బిడ్డలు, ఉస్మానియా యూనివర్సిటీ బీసీ బిడ్డలు అందరినీ పక్కన పెడితివి. ఒక్కరోజు దీక్ష చేసిన తీసుకోపోయి ఎమ్మెల్సీ చేసేవి బల్మూరి వెంకటికి. బల్మూరి వెంకటి కంటే పెద్ద స్థాయిలో రాహుల్ గాంధీతో సమానంగా పాదయాత్ర చేసినటువంటి కేతూరి వెంకటేష్ ఉన్నాడు పాపం, చాలా సీనియర్ నాయకుడు. అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది విద్యార్థి నాయకులు ఉన్నారు, లోకేష్ యాదవ్ ఉన్నాడు, తర్వాత దుర్గం భాస్కర్ ఉన్నాడు. ఎంతోమంది విద్యార్థి నాయకులు పాపం నిద్రాహారాలు మాని నీ పార్టీని అధికారంలోకి తేవడం కోసం కష్టపడితే నువ్వేం చేసినావు? మళ్ళా ఓసీలకు రెడ్లకు పత్తు వాళ్ళకి వ్యక్తిని తీసుకుని పోయి ఎమ్మెల్సీని చేసినావు. నేనేమంటా ఉన్నా అంటే నెక్స్ట్ టైం భర్తీ చేసే పదవులన్నా కూడా ఖచ్చితంగా బేషరతుగా బాజాప్తా మా బీసీ బిడ్డలకు, ఎస్సీ బిడ్డలకు, ఎస్టీ బిడ్డలకు, మైనార్టీ బిడ్డలకు ఇవ్వాలి. లేకపోతే బిడ్డ నువ్వు ఎక్కడికక్కడ నీ భర్తం విద్యార్థి నాయకులందరూ కూడా హుషారై ఉన్నారు. అప్పటి రోజులు కావివి.